జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గం ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, జనసేన పార్టీ నాయకులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఎలక్షన్లు జరిగి 6 నెలల కాలం పూర్తయింది. ఈరోజు వచ్చి ప్రతి జిల్లాలో హడావుడి చేస్తూ ఉంది. ఎందుకంటే మా పార్టీ కూడా ఉంది, ఇంకా మూసేయలేదు, ఆంధ్రప్రదేశ్ నుంచి పోలేదు, ఇంకా ఉందని ఉనికిని చాటుకోవడం కోసం ఈ వైసీపీ నాయకులు కూడా మేము ఇంకా ఉన్నాము, ఊర్లోనే ఉన్నాము, ఈ రాష్ట్రంలోనే ఉన్నాము, ఈ దేశంలోనే ఉన్నాము, మేము ఎక్కడికి పోలేదని చూపించుకోవడం కోసం ఈరోజు హడావుడి చేస్తూ ఉన్నారు. అసలు జనసేన పార్టీ నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని, ఈ పార్టీ నాయకులు. రైతులు గురించి రైతుల పేరెత్తే అర్హత మీకుందని అడుగుతున్నాం. యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ అనే పేరు పెట్టుకొని సరిగా పార్టీ పేరు కూడా చెప్పుకోలేని మీ పార్టీ గత 5 సంవత్సరాలు అధికార మదంతో, అధికారం అనే మత్తులో ఏ పరిపాలన చేస్తున్నామో కూడా తెలియకుండా చేసి, రాష్ట్రానికి ఉపయోగపడే పోలవరాన్ని నాశనం చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టి, అలాగే మాచర్ల నియోజకవర్గంలో శపథాలు చేసి తొడలగొట్టి వరికపూడి శిల పూర్తి చేస్తేనే ఓట్లు అడుగుతామని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే లోకల్ బాడీ ఎలక్షన్లలో తనకి వ్యతిరేకంగా నామినేషన్ వేసి పోటీ చేశారని ధర్మవరం గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కూడా ఆపేశారు. వాస్తవాలు గమనించండి. గత 5 ఏళ్ళు వీళ్ళు చేసినది ఏమిటి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? అంతెందుకు, గత 5 సంవత్సరాలలో రైతులకి సబ్సిడీ మీద పరికరాలు ఇచ్చేవారు ప్రతి గవర్నమెంట్. డ్రిప్ ఇరిగేషన్ కానీ, తైవాన్ స్పేర్లు కానీ, కనీసం వర్షాకాలంలో పంటల మీద కప్పుకోవడానికి పట్టలు కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి మీటింగ్లో మాత్రం తార్బాలు కట్టుకొని చక్కగా మీటింగ్ పెట్టుకుంటారు, జనాలకు అడ్డం వస్తే రాళ్ళేస్తారేమో అని చెప్పేసి. అలా పరిపాలన చేసిన ఆ ప్రభుత్వం ఎక్కడ? ఈరోజు ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, రైతుల కోసం కష్టపడుతున్న ఈ ప్రభుత్వం ఎక్కడ? ప్రజలారా, మీ అందరూ గుర్తించి ఈ యొక్క వైసీపీ మాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రస్తుతం ప్రజలు లేరు. ముందు ముందు కూడా ఆంధ్రప్రదేశ్ని బాగు చేయాలని ఏకైక లక్ష్యంతో వెళ్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉండమని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ అనే పేరు పెట్టుకొని సరిగ్గా పార్టీ పేరు కూడా చెప్పుకోలేని మీ పార్టీ గత 5 సంవత్సరాలు అధికార మదంతో, అధికారం అనే మత్తులో ఏ పరిపాలన చేస్తున్నామో కూడా తెలియకుండా చేసి, రాష్ట్రానికి ఉపయోగపడే పోలవరాన్ని నాశనం చేసి, రైతుల్ని ఇబ్బంది పెట్టి, అలాగే మాచర్ల నియోజకవర్గంలో శపథాలు చేసి తొడలగొట్టి వరికపూడి శిల పూర్తి చేస్తేనే ఓట్లు అడుగుతామని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే లోకల్ బాడీ ఎలక్షన్లలో తనకి వ్యతిరేకంగా నామినేషన్ వేసి పోటీ చేశారని ధర్మవరం గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కూడా ఆపేశారు.